ఒక స్త్రీ మగాడితో ఎలా ఉంటే అతను ఇష్టపడతాడు అనే దానికి ఒకే సమాధానం ఉండదు. ప్రతి స్త్రీకి మగాడికి వేరే వేరే ఇష్టాలు, అభిప్రాయాలు ఉంటాయి. అయితే మగాడు స్త్రీలలో కొన్ని గుణాలను ఇష్టపడతారు. అవి ఏంటి అంటే, తనంతట తాను స్వతంత్రంగా నిర్ణయాలు, ఆలోచనలు కలిగి ఉండే స్త్రీని మగాడు ఎక్కువ ఇష్టపడతాడు. మగాడి వెనకాల ఉండి అతని పైన నమ్మకం ఉంచి అతని లక్ష్యాలను సాధించడానికి సపోర్ట్గా నిలబడే స్త్రీని కూడా మగాడు ఎక్కువ ఇష్టపడతాడు. జీవితంలోని వచ్చే కష్టాలు లేదా సమస్యలను నవ్వుతూ ఎదుర్కొనే స్త్రీని మగాడు ఇష్టపడతాడు. ప్రేమతో పాటు స్నేహం ఉండటం ఒక బలమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. మగాడిని ప్రేమించడమే కాదు, ఒక స్నేహితునిలా ఉంటే ఆ బంధం ఇంకా బలపడుతుంది. మెయిన్గా మనం చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటి అంటే శారీరక ఆకర్షణ. మగాడికి ఎప్పుడు ఆడది శారీరకంగా అందంగా కనపడాలి. అప్పుడే నీ భాగస్వామి పరాయి ఆడవాళ్ళ వైపు మగ్గు చూపడు. అయితే ఇది ఒక్కటే ఉంటే సరిపోదు. దానితో పాటు మంచి వ్యక్తిత్వం ఉండి తన పనులను స్వయంగా చేసుకుని స్వతంత్రంగా ఉండే స్త్రీలను మగవారు ఎక్కువ ఇష్టపడతారు. అయితే ఈ లక్షణాలన్నీ ఒకే స్త్రీలో ఉండాలని లేదు. ప్రతి స్త్రీ ప్రత్యేకమైనది. ఒక మగాడు ఒక స్త్రీలో ఇష్టపడే లక్షణాలు మరొక మగాడు ఇష్టపడే లక్షణాలు వేరుగా ఉండవచ్చు. మరొక ముఖ్యమైనది ఏంటి అంటే, ఒక బంధం సంతోషంగా ఉండాలంటే ఇద్దరు భాగస్వాములు ఒకరినొకరు గౌరవించుకోవాలి, అర్థం చేసుకోవాలి మరియు అంగీకరించాలి. చివరగా ఒక స్త్రీని మగాడిని ఎలా ఆకట్టుకోవాలి అనే దానికంటే తాను ఎలా ఉండాలని కోరుకుంటుందో అలా ఉండడం చాలా ముఖ్యం. తనను తాను ప్రేమించుకోవడం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం చాలా ముఖ్యం. ఒక బంధంలో ఉన్న స్త్రీ మరియు మగాడు కూడా ఒకరి కోసం మరొకరు తనను తాను మార్చుకోవడం కన్నా ఒకరినొకరు అంగీకరించుకోవడం, ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడం చాలా మంచిది. ఒక స్త్రీ మగాడితో ఎలా ఉండాలి అనే దానిపై సమాజం మరియు సంస్కృతి కూడా ప్రభావం చూపుతాయి. ప్రతి వ్యక్తి తన జీవితంలోని అనుభవాల ఆధారంగా తమ పార్ట్నర్ని ఎంచుకుంటారు. ఒక స్త్రీ మానసికంగా ఆరోగ్యంగా ఉండడం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం ఒక బంధానికి చాలా ముఖ్యం.